నా గొలుసు నాకు ఏమన్నా ఇయ్యమన్నప్పుడు ఇయ్యి. మందు తాగటానికి ఇచ్చినావు కదా, 100 రూపాయలు ఇస్తానా? నా గొలుసు నాకు ఇచ్చేయి. ఇచ్చేయమన్నప్పుడు ఇచ్చేయి, నా గొలుసు నాకు ఇచ్చేయి. ఇచ్చేయమన్నప్పుడు ఇచ్చేయి, నా గొలుసు నాకు ఇచ్చేయి.
సుబ్రహ్మణ్యం, ఆవిడ చాలా బాధపడుతుందయ్యా, పక్కన తీసుకెళ్ళు.
అర్థం కాక చూడు, ఎవరికి ఫోన్ చేస్తున్నాను పార్ట్నర్కి.
నువ్వు చేసినావా? నువ్వు చేసినావా?
ఏ దెంగులే దెంగులే ఏ దెంగులే దెంగులే, నేను ఏ పని చేసినా ఇంటిలో దెంగులే.
అరే చెప్పు bharath,
నాకు తెలియదు bharath, నాకు తెలియదు.
నువ్వు తీసినట్టున్నావు bharath. నేను బాధపడుతున్నా మరి నువ్వు ఎందుకు డాన్స్ చేస్తున్నావురా?
డాన్స్ చేయబుద్ధి అయింది bharath, డాన్స్ చేయబుద్ధి అయింది.
ఇట్లా ఇది
ఏంది ఏంది?
ఏ దెంగులే దెంగులే ఏ దెంగులే దెంగులే, నేను ఏ పని చేసినా ఇంటిలో దెంగులే.
Welcome back channel guys. ఈరోజు వీడియో ఏంటంటే జస్ట్ ఏదో నార్మల్గా చేద్దామని చేస్తున్నా. ఏదో అంటే నేను అంటే నాకు ఫ్రీగా అసలు ఈ టైంలో అంటే ఏమంటారు గైస్, లైక్ అంటే నేను నార్మల్గా కూర్చున్నా గైస్. అంటే వీడియో కంటెంట్ అని ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా కొంచెంసేపు కూర్చుందామని అనుకున్నా. కానీ మన మైండ్ కంటెంట్ మైండ్ కదా. సో ఎమ్మటే ఇగో చూపిస్తా చూడండి, మీకు ఎమ్మటే చూపిస్తా చూడండి. కనిపించిందా? పట్టిపిస్తున్నాయా? సో చూశారు కదా, నేను ఈడ కూర్చున్నా. అంటే నా ముందు ఇగో ఈ ప్లేస్లో కూర్చున్నా. ఈడ కూర్చునేసరికి నాకేందంటే పట్టీలు కనిపించినాయి. ఇప్పుడు ఏంటంటే కంటెంట్ అమ్మ పడుకొని ఉంది, అమ్మ పట్టీలు లేపేద్దాం,
మనిషివా పశువా నువ్వు?
ఓకేనా? పట్టీలు లేపేద్దాం. తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయాలి, లేదంటే లేస్తుంది. అమ్మ పట్టీలు పోయినాయంటే ఫస్ట్ ఫస్ట్ రచ్చ రచ్చ. ఎవరిని తిడుతుంది అంటే పోయి పోయి నాన్నని తిడుతుంది. నాన్న లేపిండేమో అని నాన్నని తిడుతుంది ఫస్ట్. ఎందుకంటే నాన్న 90 గుద్దడానికి పట్టీలు పోయి కుదబెట్టడానికి పోయిండేమో అని నాన్నని తిడుతుంది చూడు. వీడియో అయితే వేరే లెవెల్ వస్తుంది గైస్, చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఎండింగ్ దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? చలో చలో దా పట్టుకో ఇది.
గైస్ పట్టీలు లేపుకొచ్చిన, అమ్మ పడుకుంది. అమ్మ లేచిన తర్వాతకి నేను వీడియో తీసా, ఓకేనా? ఎప్పుడైతే లేస్తో అప్పుడు ఆన్ చేపిస్తా వీడియో. ఫస్ట్ ఫస్ట్ చూడండి, నాన్ననే పోయి అడుగుతుంది, నాన్ననే లేపుతుంది, నాన్న రియాక్షన్ చూద్దాం. ఏంది మా ఈరోజు చాలాసేపు పడుకున్నావు?
చేత కావట్లేదురా, చేత కాకనే పడుకున్నా.
అర్థం కావట్లే,
చేత కావట్లేదని ఒళ్ళంతా నొప్పులు ఉంటే పడుకున్నా.
గట్టిగా చెప్పు చెవుడును.
చేత కావట్లేదురా, చేత కాకనే పడుకున్నా.
ఇప్పుడు ఓకేనా? నిమ్మలంగా ఉందా?
ఇలా పొద్దుపోతుంది కదా అని లేచిన.
అర్థం కావట్లే.
పొద్దుపోతుందని లేచినారా ఇక ఇంతసేపు పడుకుందని.
Okay okay.
నువ్వు ఎప్పుడు వచ్చినావు? నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే పోయి వచ్చి ఆడికి పోయి ఇప్పుడు వచ్చి అన్నం తిన్నా.
ఎప్పుడు వచ్చినావా? నాన్నగిట పడుకున్నట్టుండగా
పడుకున్నా, అన్నం తిన్నా. ఇద్దరు పడుకుర్రు, నువ్వు నాన్న ఇద్దరు పడుకున్నారు.
నువ్వే తిన్నావా అన్నం పెట్టుకొని?
నేనే పెట్టుకొని తిన్నా. ఎందుకు?
నువ్వే పెట్టుకుని తిన్నావా అంటున్నా.
నేనే పెట్టుకొని తిన్నా.
తిన్నావా తినలేదా?
తిన్నా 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 అమ్మ.
తిన్నావా?
నీ పట్టీలేయి
అయ్యి కళ్ళనే ఉన్నాయి నా పట్టీలు.
ఏయ్
ఏయిరా మంచం మీద పడ్డదేంది?
ఏయ్ లేవు,
ఏదిరా
నీకే తెలియాలి, నాకేం తెలుసు?
నిన్నే పడుకున్నా నేను. నా పట్టీలు ఎవరు తీసిరా? నా పట్టీలు ఎవరు తీసిరు?
ఎవరికి తెలుసు, నాకేం అడుగుతున్నావు?
నిన్న తీసుకొని దాచిపెట్టుకుని పడుకున్నా ఏంది?
అడుగుమా.
ఏయ్ లేదు లే, నా పట్టీలు ఎందుకు తీసినావు? నా గొలుసులు ఎవరు తెంకురు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
నువ్వే తీసినావు, నువ్వే తీసినావు కావాలని మందాగాలని. లే నువ్వు ఫస్ట్ లే, నువ్వే తీసినావు నా గొలుసులు. ఇటు ఫస్ట్ గొలుసులు గొలుసులు ఇవ్వమన్నా నేను. నా గొలుసులు నాకి నువ్వే తీసినావు. నువ్వు లే ఫస్ట్, కాలు పట్టి ఇస్తా. నా గొలుసులు నాకి, నా గొలుసులు నాకి. మందు తాగడానికి తీసినావా? ఎందుకు తీసినావు నా గొలుసులు? ఎందుకు తీసినావు మరి? లే నువ్వు పడుకున్నాడు నటియకు. ఈమె బాగా పడుకుందని గొలుసులు దొంగతనం చేస్తావా? నా గొలుసు నాకు ఏమన్నా ఇయ్యమన్నప్పుడు లేదు లే ఫస్ట్ యాడ దాచిపెట్టినావు చూపి.
ఆయనే తీసిండు.
లే ఈడే తీస్తాడు నాకు తెలుసుదా, కోట కోసమైనా తీస్తాడు.
అమ్మ.
మందు తాగటానికి తీసినావు కదా, 100 రూపాయలు ఇస్తానా? నా గొలుసులు నాకు ఇచ్చేయి. ఇచ్చేయమన్నప్పుడు ఇచ్చేయి, నా గొలుసులు నాకు ఇచ్చేయి. ఇచ్చేయమన్నప్పుడు ఇచ్చేయి, నా గొలుసులు నాకు ఇచ్చేయి.
సుబ్రహ్మణ్యం, ఆవిడ చాలా బాధపడుతుందయ్యా, పక్కకు తీసుకెళ్ళు.
నా గొలుసు నాకు
ఆగు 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 ఆగు, ఇప్పిస్తాగా నాకు గొలుసు ఇప్పిస్తాగా.
ఇయ్యమన్నా నేను. ఈ నా గొలుసు నాకు ఇచ్చేయి.
ఎందుకు అట్లా గొలుసు తీసినావు?
నా గొలుసు నాకు, నా గొలుసు నాకు నువ్వే తీసినావు, నువ్వే తీసినావు.
ఏ ఆగు,
నా గొలుసులు నాకు అవసరం లేదు.
ఏ లే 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 చిన్ని బాయ్, నీ గొలుసు ఇస్తా కానీ లే, పట్టీల కోసం ప్రాణం పోసుకుంటావుగా. అరే ఆగా ఆగా, ఎందుకన్నా గొలుసు అంటే గొలుసు.
నువ్వే తీసినావు, నువ్వే కోటర్ కోసం తీసినావు.
ఆగు ఆగు, ఆయన తీయలే కానీ హే, ఆగు.
నేను కింద పడేస్తా. నా గొలుసు నాకు ఇచ్చేయ్, నువ్వు ఇచ్చేయి. నువ్వు ఏడ దాచిపెట్టినావు ఇయ్యి.
మొత్తం ఆయనే. ఏ వద్ద తుంగ.
దొంగతనం చేస్తున్నారు మీరు రోజు. ఇట్లా పోయి కొద్దిసేపు ఇక్కడ పడుకోగానే తీసి ఎప్పుడు దాచిపెట్టుకొని పడుకున్నావు.
అసలు షాక్ నేను.
నేను ఉండలేనురా, నా వల్ల కాదు.
ఆ? ఏమైంది?
నా గొలుసు నా దగ్గర చేయడం ఏంద్రా? కొద్దిసేపు పడుకున్న రాత్రి కూడా నిద్ర లేదు.
దొంగలు లేపుకోపోయారేమో, ఆయన ఎందుకు అంటున్నావు దొంగ?
ఆయనే తీస్తాడు. 2 సార్లు తీసుడు ఇంతకు ముందు.
ఏ దొంగలు
2 సార్లు అంటే 200 200 ఇస్తేనే నా గొలుసు నాకు తెచ్చిచ్చిండు.
ఇది బిజినెస్ అనుకుంటుండు, పార్ట్ టైం బిజినెస్.
డబ్బుల గురించి అట్లా చేస్తున్నా ఆయన.
ఇది వ్యాపారం.
ఫోన్లో ఎత్తుకుంటున్నా.
హలో.
నా గొలుసులు నాకు ఫస్ట్.
హలో.
నువ్వు అన్ని డ్రామా చేయకు, డ్రామా చేయకు. డ్రామా చేస్తే పళ్ళ పీకుతా నేను. నా గొలుసు నాకు ఇచ్చేయి, నా గొలుసు నాకు ఇచ్చేయి. నీ లైఫ్ నాకు తెలుసు, నా గొలుసు నాకు ఇయ్యి. నువ్వు అన్ని డ్రామా చేయకు. నా
వద్దా, వద్దా.
గొలుసు నాకు ఇచ్చేయన్నా. నువ్వు ఫస్ట్ బకెట్ బకెట్ నా గొలుసు ఇయ్యమన్నా. నా గొలుసు నాకు ఇయ్యమన్నా. నేను నా దగ్గర రూపాయి బిల్ల లేదు నీకు ఇయ్యనికి. నా గొలుసుని ఏడ దాచిపెట్టినావు చూపి. నేను డబ్బులు ఇస్తా కానీ చూపి ఫస్ట్. ఫస్ట్ చూపి బా, చూపి బా, ఏడ దాచిపెట్టు పా, చూపి బా, ఏడ దాచిపెట్టినావు చూపి. ఇస్తా 200 కానీ ఏడ దాచిపెట్టినావు గొలుసులు? నీకు ఫోన్ కాదు అనేది గొలుసుని నా కాళ్ళ
అంటే అది
గొలుసులు నువ్వే తీసినావు, నీకు తప్ప ఏదో దొంగ రాలే. నువ్వే తీసినావు కోటకు డబ్బులు ఇయ్యదని. నువ్వు నీకు డబ్బులు కావాలంటే నేను ఇస్తా.
నాకు తెలియదు.
నా గొలుసులు చాలా చెప్పు. గొలుసులు ఏడ దాచిపెట్టినావు చెప్పు, ఏడ దాచిపెట్టినావు చెప్పు, చెప్పన్నా చెప్పు ఫస్ట్. నీకు ఫోన్ నేను బయటికి. నా గొలుసు చెప్పు కాదు, నా గొలుసుని.
అరే చెప్పేది రాడా?
ఏ గొలుసులు అంటే రాదు.
చెప్పు ఎవరు
అని లేకపోతే నేను చూడరా.
నా గొలుసులు ఫస్ట్ నువ్వే దాచిపెట్టినావు. ఏడ దాచిపెట్టినావు చెప్పు ఫస్ట్. ఈ bharath నాకు తెలియదు bharath, నాకైతే అడకొచ్చి నాకు సంబంధం లేదు వీళ్ళతోని. ఈ నా గొలుసు నాకు
ఏయ్, నాకు తెలియదు.
గొలుసుల కోసం కాదు మమ్మీ, గొలుసుల కోసం ప్రాణాలు తీసేటట్టే ఉన్నావు గాను. కాదమ్మా, గొలుసుల కోసం ప్రాణాలు తీసేటట్టే ఉన్నావు గాను.
ప్రాణాలు తీసేది కాదురా, నరకనైనా పోతా నేను.
ఆ?
నరకాయన పోతా, తలకాయన తీసేస్తాను నేను. ఇప్పటికి 3 సార్లు అయింది. నా గొలుసు నాకు ఇచ్చేయమను, లేకపోతే నేను ఎట్లయినా వెళ్ళిపోతా bharath.
లేదు గొలుసు.
నేనైతే ఉండను ఇంట్లో, నేనైతే ఇంట్లో ఉండను. నా గొలుసు నాకు అడిగి
జానీ జానీ ఎస్ పాప.
ఇట్లా చేస్తున్నారు మీరు.
కొట్టగట్లా.
కొట్టేది కాదురా, మరి నువ్వు తీసినావు అయ్యింది.
Johnny Johnny
ఏంద్రా నేను బాధపడుతున్నా, నువ్వు డ్యాన్స్ చేస్తావేంట్రా లంచోడకా?
Sugar no papa.
కాదురా,
Open your mind. Hasha బుషా fall
అరే, నాకు బాధ ఉంది, నీకేంద్రా? నువ్వు ఏం చేస్తున్నావు?
Johnny Yes papa, Eating sugar no papa, Harsha బుష పాలా.
నువ్వు తీసినావా? ఈ bharath నీకు దండం పెడతా bharath, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నా గొలుసులు నాకు ఇచ్చే.
నాకు తెలియదు ఎవరు దొంగ. అగో చూడు, ఎవరికో ఫోన్ చేస్తున్నాడు పార్ట్నర్కి.
నువ్వు చేసినావా? నువ్వు చేసినావా?
ఏ దెంగులే ఏ దెంగులే, నేను ఏ పని చేసినా ఇంటిలో దెంగులే.
తీసినావా నా గొలుసు నాకు ఇచ్చే.
నువ్వు ఆయన ఏమన్నావు అనుకో, హోల్ వైన్ షాప్ అంతా ఇన్నే ఉంటుంది. నువ్వు ఆయన జోలికి పోకు.
అంటే వైన్ షాప్ అమ్మించింది ఏంది?
వంట సంఘం ఉంది నాన్నకి, పెద్ద సంఘం.
గొలుసు తెచ్చిచ్చినావా? ఎవరికాడ దాచిపెట్టినావు?
ఏయ్ టచ్ చేయకు, టచ్ చేస్తే నువ్వు వస్తావు.
నువ్వు దస్తావు ఇప్పుడు. నా గొలుసు నాకు ఇచ్చేయమన్నప్పుడు ఇచ్చేయి. నాది నాకు ఇచ్చేయి. నాది నాకు ఇచ్చేయమన్నా. నాది నాకు ఫస్ట్. నువ్వు నాది నాకు, నాది నాకు, నాది నాకు ఇచ్చేయమన్నా.
పొద్దున వద్దాను. సరే
నువ్వు నాది నా గొలుసు నాకు ఇచ్చేయి ఫస్ట్.
బాత్రూమ్ పోవాలి.
బాత్రూమ్ కాదు, నాది ఇచ్చిపో ఫస్ట్. నువ్వు బాత్రూమ్ తర్వాత పో, నాది ఫస్ట్ ఇయ్యి.
బాత్రూంలో వేసి లాక్ చేయ ఆయనని ఒకరోజు.
నువ్వు లోపల ఆన్లైన్ దాచిపెట్టినావా? ఇది అల్ల ఎందుకు పోతున్నావు? గొలుసులు ఏమంటే ఆ గొలుసులు ఇచ్చేదాకా ఇక జోలికి లోపలనే ఉంచుతా, లోపలనే ఉంచుతా. ఇక ఎట్లా ఉంటావో ఉండు. బయటకైతే పోనీయ నేను, చస్తే పోనీయ నేను. నా గొలుసులు నాకు ఇచ్చేదాకా.
బాత్రూమ్
ఎవరు తీసిరు కానీ మీరే తీసిరు. బయట దొంగలు రాలే, ఇంట్లో దొంగలే ఈ పని.
అంతే అంట, అంతే అంతే అంతే.
నా గొలుసులు నాకు ఇచ్చేయి. నాకు చేయటం ఎన్నిసార్లు ఇట్లా చేస్తావు?
ఏ
మరి ఆయన తీసిరు, లేకపోతే నువ్వు ఆయన తీసుంటావు.
హర్ష
వేరే వాళ్ళైతే తీయరు.
డౌన్.
అరే నువ్వు తీసినట్టున్నావు రా bharath, నీకు చూస్తేనే కదా తేడాగా లెక్క కొడుతున్నావు.
నాకు తెలియదు.
నువ్వు తేడా తేడా చేస్తున్నావు. నువ్వు తీసినావా అని చెప్పు.
చల్ హర్ష.
ఆయన పేరు పడాలని నువ్వు తీసినావా?
లేదు లేదు, తీయలే తీయలే, నేను తీయలే.
bharath చెప్పు bharath,
నాకు తెలియదు bharath, నాకు తెలియదు.
నువ్వు తీసినట్టున్నావు bharath. నేను బాధపడుతుంటే మరి నువ్వు ఎందుకు డాన్స్ చేస్తున్నావురా?
డాన్స్ చేయబుద్ధి అయింది bharath, డాన్స్ చేయబుద్ధి అయింది.
ఇట్లా ఇది ఇది
ఏంది ఏంది?
ఏ దెంగులే ఏ దెంగులే, నేను ఏ పని చేసినా ఇంటిలో దెంగులే.
అయ్యే కాదు, నా వేరే వేరే అని చెప్పినా.
ఆగు ఆగు. నా గొంతు నువ్వే
అబ్బా
తీసి మా పంచాయతీ పెట్టిస్తున్నావు.
నాకు తెలియదు. నాన్న ఇచ్చిండు, నాన్న ఇచ్చిండు, నాన్న ఇచ్చిండు, నాకు
నువ్వే తీసినావు. నాన్న ఇచ్చిందా? ఇద్దరు కలిసే తీసింది కదా, ఇద్దరు కలిసి తీసింది కదా.
నాన్నకే తెలుసు. నాన్న రాని వచ్చింది, నాన్న రాని.
నాన్నకు రాని అన్న
ఇంకో
ఆయన దగ్గర నువ్వు దాచి పెట్టించినావా ఈ గొలుసు?
ఆయనే ఇచ్చిండు,
దొంగలు అమ్మ.
ఏ దెంగులే ఏ దెంగులే, నేను ఏ పని చేసినా ఇంటిలో దెంగులే.
ఆయనే ఇచ్చిండు,
అయ్యా, నేను రాను, నేను రాను.
ఆయనే ఇచ్చిండు, ఆయనే ఇచ్చిండు, ఆయనే ఇచ్చిండు.
లోపలే ఉంది, లోపలనే ఉండు.
తీయమను, అరే తీయమనమ్మా.
రానట బయటికి. ఆయన లోపల ఉంటాడట, ఉండు.
ఆయన పప్పు లోపల నేను రా.
నువ్వు తీసి ఆయనకి ఇచ్చినావంట, ఆయన చెప్తుండు bharath. నువ్వు బయటికి రా ఫస్ట్. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో. దొంగతనం చేసిన నా ఇంట్లో ఉండొద్దు.
సరే, నాకు తెలియదు.
మీరు ఇంట్లో దొంగతనం చేసిన అసలే వద్దు.
అమ్మో అమ్మో,
అమ్మ కాదు, నువ్వు బయటికి వెళ్ళు ఫస్ట్, బయటికి వెళ్ళు. నువ్వే ఇచ్చినావు అంటూనే ఉండు ఆయన.
ఆయనకే తెలుసు,
bharath ఎవరిచ్చిర్రా?
ఆయనే ఇచ్చిండు.
అగో మరి అడుగు, తెలియదంటావేంది?
నాకు తెలియదు పోలే.
నువ్వు ఇచ్చినావు ఆయన అనుకుంటారు.
ఎవరు ఇచ్చిర్రా?
నువ్వే ఇచ్చినావు.
మీరంత దొంగలు.
ఈ పోరాడు తలకాయ తిరుగుతుంది.
నా దగ్గర 100 రూపాయలకి అమ్ముకుండు ఆయన.
ఆ?
100 రూపాయలకి నా దగ్గర అమ్ముకుండు.
100 ఇచ్చిన.
90 మందమా?
నీకు సిగ్గు లేదురా?
ఎందుకు?
ఆయన నా గొలుసులు తీసి నీకు 100 రూపాయలు అమ్మితే నువ్వు ఎంత బాగుంటావా?
మరి ఏం చేయను?
సిగ్గు తప్పినోడా?